మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
నా రఫీకన్నా ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి బొమ్మ పడాల.
ముందుకు రా, ముందుకు రా.
శ్రీ వరసిద్ధి వినాయక కమిటీ సభ్యుల మేరకు మన సుధాకర్, ప్రియతమ నాయకులు సుధాకర్ గారు వచ్చేసి మనకి ఇక్కడ అన్నదాన కార్యక్రమానికి జరగబోయే వివిధ పనులకు ఏదైనా కూడా ఆయన సహకరించి ముందుండి మమ్మల్ని నడిపించినందుకు ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ధన్యవాదాలు.
అన్నదాన కార్యక్రమానికి అందరూ రావాలి రావాలని ఆయన ఆయన కోరిక మేరకు.
ఆయన మేరకు శ్రీ వరసిద్ధి వినాయక కమిటీ సభ్యులందరూ ఆహ్వానం మేరకు మా ప్రియతమ నాయకులు MRPS సుధాకర్ గారు మా ఆహ్వానాన్ని స్వీకరించి ఇక్కడికి వచ్చారు. అదేవిధంగా అన్నదాన కార్యక్రమం కూడా ఆయన చేతుల మీదుగా జరపడం మాకు ఆనందం. అందరికీ మంచి జరగాలని ఆయన ఆలోచనతో చేస్తున్నాము. అదేవిధంగా దేవుని ఆశీర్వాదం ఆయనకు, ఇక్కడున్న ప్రజలకు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాం.
ఈరోజు ఎర్రన్నకొట్టాల్లో ఓం శాంతి టెంపుల్ పక్కనే వరసిద్ధి వినాయకుని కమిటీ వారు ఆహ్వానం మేరకు ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కమిటీ చాలా పద్ధతిగా క్రమశిక్షణగా బాగా ఏర్పాట్లు చేశారు. అన్నదాన కార్యక్రమాలు అవన్నీ ఇక్కడికి వచ్చి వినాయకుని ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ ఎల్లవేళలా మంచి జరగాలని ఆ వినాయకుడిని కోరుకుంటూ ఈరోజు ఆయనకు మేము మొక్కడం జరిగింది. వరసిద్ధి వినాయకుని కమిటీ ఎర్రన్న కొట్టాలు వారి ఆహ్వానం మేరకు ఇక్కడికి వచ్చి ఆయన ఆశీస్సులు తీసుకొని అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా నిమగ్నం రోజు ప్రతి ఒక్కరూ వచ్చి ఇక్కడ అన్ని ఏర్పాట్లు ఉంటాయి, అందరూ పాల్గొనాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అందరికీ బాగా బాగుపడాలని, అందరికీ ఆయన ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిస్.
నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.